భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్లోని కర్మన్‌ఘాట్ హనుమాన్ ఆలయం. ఇక్కడ స్వామి ధ్యానంలో శాంతియుతంగా కూర్చుని భక్తులను ఆశీర్వదిస్తాడు. ఇక్కడ ప్రధాన ఆలయం యొక్క ప్రధాన దేవుడు హనుమాన్ ధ్యాన అంజనేయ. ఆలయ సముదాయంలో ఇతర దేవతలు కూడా ఉన్నారు. రాముడు, శివుడు, సరస్వతి, దుర్గా, సంతోషిమత, వేణుగోపాల మరియు జగన్నాథ్. ఈ ఆలయం కర్మన్ఘాట్ వద్ద ఉంది. ఈ హనుమాన్ ఆలయం హైదరాబాద్ యొక్క పురాతన ఆలయం, ఇది ఎనిమిది వందల యాభై సంవత్సరాల చరిత్రను కలిగి ఉంది. ఈ ఆలయాన్ని కాకటియా రాజవంశం రాజు ప్రతపరుద్ర నిర్మించారు. ఆలయ చరిత్ర. ప్రతపరుద్ర రాజు అడవిలో వేట కోసం ఒక రోజు వెళ్ళాడు మరియు దీర్ఘకాల వేటాడిన తరువాత అతను ఒక చెట్టు కింద లక్ష్మిగూడెం గ్రామంలో విశ్రాంతి తీసుకున్నాడు. ఆ సమయంలో అతను టైగర్ యొక్క గర్జనను పదేపదే విన్నాడు మరియు ఆ దిశను అనుసరించాడు కాని టైగర్ దొరకలేదు. మరింత ముందుకు వెళ్ళిన తరువాత అతను శ్రీ రామ్ అని శ్లోకం విన్నాడు మరియు తరువాత హనుమాన్ విగ్రహాన్ని కనుగొన్నాడు. అదే రోజు రాత్రి కలలో దేవుడు హనుమాన్ ఆ ప్రదేశంలో ఒక ఆలయం నిర్మించమని హనుమాన్ కోరాడు. మరుసటి రోజున రాజు ఆలయానికి పునాది వేశాడు. క్రీస్తు శకం పదకొండు వందల నలభై మూడులో పన్నెండో శతాబ్దంలో ఇది జరిగింది. పదహారు వందల డెబ్బై తొమ్మిదిలో, మోఘల్ చక్రవర్తి ఔరంగజేబు దేవాలయాలను కూల్చివేసే అధికారిక ఉత్తర్వును ఆమోదించాడు మరియు ఇది కూడా అందులో ఒకటి, కానీ అతని మొత్తం శక్తి నాశనం చేయడానికి ప్రయత్నించింది మరియు వారి చర్యలో విజయం సాధించలేదు. వారు తిరిగి రాజు వద్దకు వెళ్లి అదే నివేదించారు. అప్పుడు కింగ్ ఆలయాన్ని నాశనం చేయడానికి వ్యక్తిగతంగా వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అతను కూడా విజయం సాధించలేదు మరియు కొంత అదృశ్య శక్తిని బయటకు నెట్టారు. పాహేల్ తుమ్ కరో మ్యాన్ ఘాట్ మొదట మీ మనస్సును బలంగా మార్చే స్వరం విన్నాడు. చివరకు అతను విజయవంతం కాలేదు మరియు వెనక్కి తగ్గలేదు. ఈ కథతో ఈ ప్రదేశానికి కరో మ్యాన్ ఘాట్ తరువాత కర్మన్ఘాట్ గా పేరు పెట్టారు. స్వామి ధ్యానంలో శాంతియుతంగా ఇక్కడ కూర్చుని భక్తులను ఆశీర్వదిస్తాడు. హనుమాన్ ధ్యాన అంజనేయ. బొటనవేలు మరియు చూపుడు వేలు కొనలను ఒకచోట తాకుతూ, మిగిలిన మూడు వేళ్లు నిటారుగా ఉంటాయి. ఇది జ్ఞానం, వివేకం మరియు స్పష్టతను సూచిస్తుంది, మరియు ఇది ధ్యానం, యోగా మరియు ఇతర మానసిక వ్యాయామాలలో ఉపయోగించబడుతుంది.
జ్ఞాన ముద్రను ఎలా చేయాలి? మీరు కూర్చున్నప్పుడు లేదా నిలబడినప్పుడు, మీ చేతులకు సమానంగా ఉంచండి. మీ బొటనవేలు మరియు చూపుడు వేలు కొనలను ఒకచోట తాకండి. మిగిలిన మూడు వేళ్లు, మధ్య వేలు, ఉంగరపు వేలు, మరియు చిన్న వేలు, నిటారుగా మరియు రిలాక్స్గా ఉంచండి. మీరు ధ్యానం లేదా యోగా చేసేటప్పుడు, మీ చేతులను మీ కడుపు మీద లేదా మీ తొడల పైన ఉంచవచ్చు. జ్ఞాన ముద్ర యొక్క ప్రయోజనాలు. జ్ఞానం, వివేకం మరియు స్పష్టతను పెంచుతుంది. ధ్యానం మరియు యోగాలో సహాయపడుతుంది. శరీరం మరియు మనస్సును రిలాక్స్గా ఉంచుతుంది. మీరు నిద్రలేమి, మానసిక రుగ్మతలు, నిరాశ మరియు ఆందోళన వంటి సమస్యలను ఎదుర్కొంటే, ఈ ముద్ర మీకు సహాయపడుతుంది. జ్ఞాన ముద్రను ఎందుకు ఉపయోగించాలి? జ్ఞాన ముద్ర ఒక సాధారణ మరియు సులభమైన ముద్ర, ఇది జ్ఞానం, వివేకం మరియు స్పష్టతను పెంచుతుంది. ఇది ధ్యానం మరియు యోగాలో సహాయపడుతుంది మరియు మీ శరీరం మరియు మనస్సును రిలాక్స్గా ఉంచుతుంది. ప్రధాన దేవత జ్ఞాన ముద్రలో ముద్రాలో కూర్చుంటుంది, అందుకే అతను ధ్యానంజనేయ స్వామి అని పిలిచాడు. చాలా మంది ప్రజలు ఇక్కడ వాహనం పూజ చేస్తారు. పూజ కిట్ ఆలయం లోపల లభిస్తుంది మరియు ఈ పూజా కోసం ప్రత్యేక టికెట్ కూడా ఉంది. ఆలయ సమయాలు: మంగళవారం మరియు శనివారం మినహా అన్ని రోజులు. ఉదయం ఉదయం ఏడు గంటలు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటలు మరియు సాయంత్రం సాయంత్రం నాలుగున్నర నుండి రాత్రి ఎనిమిదిన్నర. మంగళవారం మరియు శనివారం. ఉదయం ఉదయం ఆరున్నర నుండి మధ్యాహ్నం ఒంటి గంట మరియు సాయంత్రం సాయంత్రం నాలుగున్నర నుండి రాత్రి తొమ్మిది గంటలు. Like, share and subscribe my channel. Thanking you everyone.